హ్మ్.
కలెక్టర్ గారితో ఒకసారి కలక కలపండి అని చెప్తారు.
హ్మ్.
కలెక్టర్ గారితోనే వాడు.
అదే. అదే. హ్మ్.
అట్లాగే అక్కడ పిఏ ముందు ఎత్తిన తర్వాత మంత్రి గారు మాట్లాడతారని వీళ్ళ పిఏ చెప్పాక చేసినప్పుడు నేను ప్రత్యక్షంగా చూశాను అనేక మంది మంత్రులు మాట్లాడినప్పుడు. నమస్కారం అండి కలెక్టర్ గారు, కొంచెం మన వాళ్ళు ఇది అడుగుతున్నారు, ఓసారి ఎంతవరకు సాధ్యాసాధ్యాలో చూడండి, అవకాశం ఉన్నంత వరకు చెయ్యండి, ఇలా మాట్లాడేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడు మళ్ళీ ఆడ కలెక్టర్ కలుపు లైన్లోకి, ఏంటి ఆడెంత ఈడెంత అనే భాష లేదు
హ్మ్. హ్మ్.
ఆ రోజుల్లో. ఆ అధికారులకి ఆ గౌరవం ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది నాయకులు.
హ్మ్. అవును.
ఇవాళ రోజున అధికారులు అనేటటువంటి వాళ్ళు ఏదో మన కార్యకర్తల కంటే కూడా చులకన అన్నటువంటి స్టేజ్ వచ్చింది. ఇప్పుడు మన కార్యకర్తనే ఇటు రావయ్యా అంటాం వేరు, అధికారిని పచ్చిబూతులు బహిరంగంగా తిడుతున్నాం కదా మనం.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఓ రకంగా చెప్పాలంటే వాళ్ళు ఆలోచించుకోవాలి, ఉద్యోగులు కానీ అధికారులు కానీ వాళ్ళు యునైటెడ్గా ఉంటున్నారు రాజకీయ అవసరాల కోసం, అంతే తప్పించి వాళ్ళకి ప్రాబ్లం వస్తే కాకికి ఏదైనా దెబ్బ తగిలితే వంద కాకులు కొడతాయి.
అవును. అంతే కదా! హ్మ్. హ్మ్.
ఇక్కడ ఉద్యోగిని అమ్మనాభూతులు తిడితే వైసీపీ వాళ్ళు ప్రభుత్వంలో ఉంటే టీడీపీ అధిక ఉద్యోగ సంఘాలు మాట్లాడతాయి, టీడీపీ వాళ్ళు అధికారంలో ఉంటే వైసీపీ ఉద్యోగ సంఘాలు మాట్లాడతాయి.
హ్మ్.
ఉద్యోగ సంఘాల్లో మరి ఈ నాయకులు కూడా ఆ పార్టీలకి ఈ పార్టీలకి కార్యకర్తలుగా మారిపోతే ఇంక ఇంకెక్కడ ఉంది?
హ్మ్. మొదటి నుంచి అధికారుల విషయంలో జగన్మోహన్ రెడ్డి.